హాయ్ గైస్, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మేమైతే కొండకి వెళ్తున్నాము, నిమ్మకాయల కోసం అని వెళ్తున్నాము తోటలో. ఫ్రెండ్స్, తోట దగ్గర అయితే వస్తేమో వెనకాల ఉంది ఇది, ఇదే నిమ్మకాయ చెట్టు. ఇదే కాయలు కనిపించట్లేదు, కిందనైతే బోలెడు పడిపోయి, మాకు టైం లేదు తీసుకెళ్ళడానికి, దానివల్ల ఇలా పడిపోయి కిందన పాడైపోతుంది. ఈ విధంగా మేము తీస్తామన్నట కర్రలతో. ఇగో కిందన పడిపోయి చెట్టు పైన కూడా ఎక్కి తీయవచ్చు, కింద నుంచి అలా కర్రలతో కూడా మామూలుగా సింపుల్గా తీయాలంటే అలా తీయవచ్చు. సో ముళ్ళులు కూడా ఉంటాయి, జాగ్రత్త తీసుకోవాలి, గుచ్చుకొని పోతుంటాయి అన్నమాట ముళ్ళులు. చూడండి, ఇది పండిపోయి ఉన్నాయి ఇక్కడ, భలేగా ఉన్నాయి. రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది ఇది, ఎప్పుడు తగ్గదు అనమాట. సో మాకు టైం ఉన్నప్పుడు తీసుకెళ్ళి సంతక అమ్ముతుంటాం, టైం లేనప్పుడు ఇలాగే అనవసరంగా పడిపోతుంటుంది. సో మా ఫ్రెండ్ అయితే రెస్టారెంట్ నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేయడం వల్ల మాకు కావాలి నిమ్మకాయలు అంటే తీసుకెళ్ళి ఇద్దామని పొద్దు పొద్దున వచ్చాము. ఫ్రెండ్స్, మేమైతే ఇదిగో నిమ్మకాయలు తీసాము. ఇదిగో రెండు గోని సంచుల దగ్గర అయ్యాయి అనమాట. ఒక అంటే ఇది రెండు దగ్గర వాటర్ చేసాము తీసుకెళ్ళడానికి, ఇద్దరు పట్టుకుని తీసుకెళ్ళడానికి ఒక హాఫ్ సంచి అవుతుంది. సో నిమ్మకాయలు అయితే బాగానే ఉన్నాయి, పెద్ద పెద్దవి. ముందు అయితే దీనికన్నా పెద్దగా ఉండేవి, కానీ ఇప్పుడు కొంచెం చిన్నవి అయిపోయాయి. మరి అంత కాదు, పర్లేదు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము, ఇంకా టైం కూడా అవుతుంది. నిమ్మకాయలు అయితే తీసాము. అదే వీడియోస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ ఇచ్చి ఫాలో కొట్టేయండి. సో నెక్స్ట్ మంచి ఒక మంచి కంటెంట్తో ఇంకా మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.